Hi all! ఈ వెదర్ చూసారా? ఈ రోజైతే నాకు పచ్చి పులుసు తినాలని బాగా క్రేవింగ్ వచ్చింది. సో, క్విక్‌గా స్టార్ట్ చేసేసాననమాట. ఇక్కడైతే కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయ అండ్ కొత్తిమీర. సో, ఈ 3 అయితే కోర్స్‌గా గ్రైండ్ చేసుకొని ఇందులోనే ఎండుమిరపకాయ అండ్ జీలకర్ర లైట్‌గా రోస్ట్ చేసుకొని అది కూడా గ్రైండ్ చేసుకుంటున్నాను. అండ్ ఇందులోనే కరివేపాకు అండ్ వెల్లుల్లి కూడా వేసి కోర్స్‌గా దంచుకోవడము. అండ్ కల్లుప్పు are see salt కూడా వేసుకుంటున్నాను. ఇక్కడైతే చింతపండు ఫిల్టర్ చేసుకొని ఈ మిక్స్చర్ అంతా అందులో జస్ట్ మిక్స్ చేసేసుకోవడమే. అండ్ దీని తర్వాత వాటర్ అండ్ సాల్ట్ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు మీ టేస్ట్‌కి తగ్గట్టు. అండ్ ఈ రోజులో అయితే లంచ్‌కి పచ్చి పులుసు, మెంతికూర పప్పు and boiled egg fry and కొంచెం సైడ్ ఆఫ్ ఎ సాలడ్ కూడా. అండ్ ఇక్కడ చపాతీ కూడా చేసేసుకుంటున్నాను. ఇదైతే నా lunch plate. So, as I said, chapati, పప్పు, boiled egg and salad, and second course అయితే పచ్చి పులుసు with rice. Thank you for watching. Bye.